కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం పరిధిలోని కడివెల్ల గ్రామంలో గుక్కెడు నీళ్ల కోసం ప్రజలు అగచాట్లు పడుతున్నారు. వేసవికాలం రాకముందుకే నీటి సమస్య ఇలా ఉంటే వేసవి కాలంలో నీటి సమస్య మరి ఎలా ఉంటుందో అని ఊహించుకోవాల్సిందే. ముఖ్యంగా రానున్న వేసవి కాలంలో గ్రామాలలో త్రాగునీటి సమస్య పరిష్కరించేందుకు అధికారులు ముందస్తు చర్యలు చేపట్టకపోవడం వల్లే నీటి సమస్య ఏర్పడిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు రావడం, ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం తప్ప నీటి సమస్యను పరిష్కరించింది లేదని గ్రామస్తులు పేర్కొంటున్నారు. నేటికైనా జిల్లా అధికారులు స్పందించి తమ గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
రోజులు నీళ్ళు రాక?
ఈ ఎండాకాలం వచ్చింటే మా తిప్పులు ఇదే. ఇంకా ఏడ పాయలు పడితే
ఆ.
రేతుకులు ఇద్దరు పొద్దున తెచ్చుకోవాలా.
అటే పోవల్లా, ఏడ చేనులు పడుతుంటే అటే పోవల్లా. మంది కాదు ఈడు బారేదానికి కూడా నీళ్ళు చిక్కు తాగనీకి కూడా మాకు ఊర్లోన.
మరి నాయకులు అధికారులు ఏం పట్టించుకున్నారా?
నాయకులు ఎవరు ఏమంటారో ఎవరు లేదు, నీళ్ళు ఇడుసురు మాకు తాగనీకి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా ఈ సమస్య వచ్చి?
సంగం దినాలయ్యే వచ్చి
ఓకే.
ఏంటి యుక్నికి ఒకటేవి
ఉమ్.
తాగనీకి కొనుక్కునల్లా
మరి తాగనీకే
నీకు అక్కడ తెచ్చుకున్నా.
కొనుక్కునల్లా లీటర్ నీళ్ళు ఇరవై రూపాయలకు ఒక కడవంట. మా ఊరికి కాలం వచ్చాడు నీళ్ళు లేరు రాలేదు.
వీడియో తీసుకో, వీడియో.
గట్టిగా పోతున్నా ఎవడు పట్టించుకోవటం లేదు.
గట్టిగా పోతుంది మరి. దీనికి ఎవడు చేసేవాడు లేడు, చేసేవాడు లేడు.
ఒక పది గంట గంటన్నర పారుతుంది అది అంతకదే.
గట్టిగా
అది వస్తుంది గుమ్మి దగ్గర ఎలా నీళ్ళులే.
అప్పటికి నెల పారుతుంది. ఇప్పుడు
ఎవరు?
కడివెల్ల
కడగల
ఉమ్. నీళ్ళ సమస్య ఉందా మీకు?
నెలలు ఇబ్బందే ఉంది.
నీళ్ళు అసలు నీళ్ళు అస్సలు వారం కోపారు రావడం లేదు సార్. ఇంకా అస్సలు నీళ్ళు అంటే మాకు కరువు. అది అదే నాలాపురం కాడ చెరువు ఉంది, ఆ చెరువు నీళ్ళు వస్తే నీళ్ళు లేకుంటే లే.
అది ఏడూర్లకు ఒక చెరువు.
ఓ ఏడూరు చెరువు ఏది నువ్వు అన్నట్ల బ్రహ్ముడు అన్నట్ల ఇది అది ఆ కాలంలో బ్రహ్మ అని అంటే ఏడూరుకు ఒక చెరువు కావాలని అట్లేదు మాకు.
అప్పుడు పెద్దలు అన్నట్లే.
ఇంకా వస్తేనే నీళ్ళు లేకుండా లేదు.
ఆ?
ఎవరు రావడం లేదు అధికారం,
ఎవరు మాట్లాడారు?
ఎవరు మరి ఆయన మాట్లాడటం లేదు, ఎమ్మెల్యేలు మాట్లాడటం లేదు, సర్పంచ్
ఎవరు రారు.
ఏడ పడితే
ఎమ్మెల్యేలే
మాట్లాడటం అంతే.
ఆడ పోవాలా తెచ్చుకునేలా. ఆడ బొచ్చుకొస్తాడేమో గుజులాట బొండ్లు ఆరు ఏడు పది బొండ్లు దాక్కుంటాం అట్లాడ.
అది నాలుగు వందల కొబ్బరి అక్కడ గుమ్ము పైపులు పగిలిపోతుంటాం నీళ్ళు. ఆ నీళ్ళు రానప్పుడు మేము ఇంకా ఏం పరిస్థితి పడాలో మాకే తెలియదు ఇంకా.
ఇప్పుడు ఏమంటే పండ్లు లేవు సరిపోయేదే. ఎండకా వానకాలం కానీ అయితే ఇంకా ఏమేమో ఇంకా.
ఇప్పటికేవో సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇంకా అదే పరిస్థితే మాది. ఇంకా
కొత్తది కాదు.
ఎప్పుడు నీళ్ళు అంటే కొలలేచుడు సారు.
మాకు ఈ నాలుగు పల్లెలు మా ఊరు ఒకటే కూడా కాదు, ఈ నాలుగు పల్లెలకి కరువే నీళ్ళు.
చేస్తావా?